ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం రండి. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము రెండో వచనం. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాళము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విడగొట్టేదను. దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు. అప్పటికే తన ప్రజలను శిక్షించిన తర్వాత దేవుడు తన ప్రజలను నడిపించుట కొరకై అన్యుడైన కోరేషు రాజుకు ఆ బాధ్యతను అప్పగిస్తాడు. ఆ కోరేషు రాజు దేవుని యొక్క సంకల్పమును బట్టి తన ప్రజలను పాలించుట కొరకై, నడిపించుట కొరకై నియమించబడ్డాడు. ఇప్పుడు అతనితో అంటున్నాడు, ఓ కోరేషు, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాళము చేస్తాను. నేను నీకు ముందుగా పోతా, నేను నీకు ముందుగా నడుస్తూ మెట్టగానున్న స్థలములను సరాళము చేస్తా. అంటే నీకు అడ్డొచ్చే ప్రతి ఆటంకమును కూడా నేను తొలగిస్తా, నీకు ఎదురయ్యే ప్రతి మెట్టను కూడా నేను తీసివేస్తా. నీవు చక్కగా ముందుకు సాగిపోవాలంటే నీ త్రోవలో, నీ మార్గంలో ఎటువంటి మెట్టలు లేకుండా, గుట్టలు లేకుండా నేను చూస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇత్తడి తలుపులను పగలగొడతా, ఇనప గడియలను విడగొడతా. ఇత్తడి తలుపులు లాంటి పరిస్థితులు నీ ముందు ఉంటే, మూసివేయబడిన పరిస్థితులు నీ ముందు ఉంటే నేను వాటిని పగలగొడతా. ఇత్తడి తలుపులను పగలగొట్టడం అసాధ్యం, కానీ దేవుడికి సమస్తము సాధ్యమే. ఆ ఇత్తడి తలుపులంటే అక్కడ భౌతికంగా ఇత్తడి తలుపులు కాదు, కానీ ఇత్తడి తలుపులంతా బలీయముగా ఉన్న ఆటంకాలను నేను, శోధనలను నేను నేను తొలగిస్తా, వాటిని పగలగొడతానన్నంతగా దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. ఇనుప గడియలను విడగొడతా. ఇనుప గడియ అది పెడితే విడగొట్టడం ఎవరికీ సాధ్యము కాదు. అట్లాంటిది నేను దాన్ని విడగొడతాను అంటున్నాడు దేవుడు. ఇదే పరిస్థితి మన విశ్వాస జీవితంలో కూడా ఎదురవుతూ ఉంటుంది. మనము వెళ్ళే త్రోవలలో, వెళ్ళే మార్గములలో ఎన్నో మెట్టలుంటాయి, ఎన్నో గుట్టలుంటాయి, ఎన్నో ఎత్తులుంటాయి. వాటన్నిటిని కూడా దేవుడు సరాళము చేస్తాడు, సరాళము చేయగలడు చేయగలడు.
ఒకవేళ ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో, అయ్యో ఇది చాలా కొండలాగుంది, ఇది చాలా మెట్టలాగుంది, నేను దీన్ని దాటిపోలేను అనుకుంటావేమో. కానీ దేవుడు నీకు ముందుగా పోతూ నీ త్రోవలను నీ మార్గముల మార్గములను సరళము చేస్తాడు. నీవు భయపడనక్కర్లేదు. నీ దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు చక్కగా నీ ము నీ యొక్క మార్గంలో ముందుకు సాగిపోగలవు. ఇత్తడి తలుపులు లాంటి పరిస్థితులు నీకు ఎదురైతే, ఇత్తడి తలుపు లాంటి పరిస్థితులు నీ యొక్క మార్గములను మూసివేస్తే వాటిని పగలగొడతాను అంటున్నాడు దేవుడు. కాబట్టి యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని దేవుడే ప్రశ్నిస్తున్నాడు కదా. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. కొన్ని సంభవించవు, మూయి మూసివేయబడినట్లుగా మూయబడినట్లుగా కొన్ని పరిస్థితులు ఇత్తడి తలుపుల వలె నీకు అడ్డుగా ఉంటాయి. కానీ వాటన్నిటిని కూడా దేవుడు పగలగొట్టగలడు, తొలగించగలడు. ఇనుప గడియలు లాంటి పరిస్థితులు ఇక ఎప్పటికీ పరిష్కరించబడనట్టుగా, ఇక ఎప్పటికీ జవాబు వాటికి దొరకనట్టుగా, ఒకవేళ నీ ముందు గనక ఆ పరిస్థితులు ఉంటే, ఇనుప గడియలు పెట్టిన పరిస్థితులు నీ జీవితంలో ఉంటే వాటిని విడగొట్టడానికి దేవుడు సమర్థుడు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. అధైర్యపడవద్దు. ఈ వచనంలో మూడు విషయాలు దేవుడు నీతో నాతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆయన త్రోవలను సరళము చేసేవాడు, ఎత్తుగా ఉన్న మెట్టలను సరిచేసి ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టేవాడు. అదే సమయంలో ఇనప గడియలను కూడా ఆయన విడదీసేవాడు, విడగొట్టేవాడు. అధైర్యపడితే మనం సాధించేది ఏముండదు. దేవుడు చేయబోయే కార్యముల కోసము మనం ఎదురు చూద్దాం. అయ్యా, నాకు ముందుగా నడువు, నీ వాక్యం సెలవిస్తుంది, నాకు త్రోవ చూపు, నీవు ముందుగా వెళుతూ ఎదురవుతున్నటువంటి ఈ ఆటంకాలను తొలగించాయా. నేను అడుగులు సజావుగా వేయాలన్నా, నేను నా మార్గంలో సజావుగా అడుగులు వేస్తూ ముందుకు సాగిపోవాలన్నా, వీటన్నిటిని కూడా నువ్వు వాగ్దానం చేసావు కదా, నా విషయంలో జరిగించవా అంటే దేవుడు తప్పకుండా నీ విషయంలో జరిగిస్తాడు. కీర్తనలో కూడా ఈ మాటను మనం గమనించగలం. నూట ఏడవ కీర్తన పదహార వచనం ఇలా ఉంది, చదువుతున్నాం చూడండి. ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగులగొట్టి ఉన్నాడు, ఇనప గడియలను విరగగొట్టి ఉన్నాడు. ఇక్కడ ఆల్రెడీ పగులగొడతాడు, విర విడగొడతాడు అని వాక్యం ఉంది ఇక్కడ. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆయన ఏమంటున్నాడు? ఆల్రెడీ ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టేశాడు. వాగ్దానం చేసిన దేవుడు ఆ ఇత్తడి తలుపులను పగలగొట్టేశాడు, వారికి మార్గమును సుగమము చేశాడు. ఇక వారికి ఏ తలుపులు ఆటంకం ఉండవు, ఇక వారికి ఏ యొక్క పరిస్థితులు ఆటంకముగా ఉండవు. అదే సమయంలో ఆ ఇనుప గడియలను కూడా ఆయన విరగొట్టి ఉన్నాడు అని ఇక్కడ వ్రాయబడింది. యెషయా గ్రంథంలో మనం ఏం చేద్దాం చూసాము, విడగొట్టేదును అన్నాడు, ఇక్కడేమో విరగొట్టి ఉన్నాడు. కాబట్టి ఇనుమును సైతము, ఇనుము లాంటి బలమైన పరిస్థితులను సైతము ఆయన విరగగొట్టగలడు. దేవుడు చేసే కార్యములు అలాగుంటాయి. మన జీవితంలో దేవుడికి చోటిస్తే, మన జీవితంలో దేవునికి అవకాశం ఇస్తే, మన జీవితంలో దేవునికి స్థలం ఇస్తే దేవుడు మనలో ఉండి మనకు ముందుగా పోవచ్చు. ఆయన చేసే కార్యములు అంత ఘనముగా అంత గొప్పగా ఉంటాయి. ఒక వచనం చెప్పి నేను ముగిస్తాను. అదే యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము నాలుగవ వచనం చదువుతున్నాను, గమనించండి. యెషయా నలభై నాలుగు, అక్కడ ఏమంటున్నాడు? ప్రతి లోయను ఎత్తు చేయవలెను. నాలుగు విషయాలు ఇక్కడ చెప్పాడు. ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను, వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను అంటున్నాడు. మన జీవితంలో ఈ పరిస్థితులన్నీ ఉంటూ ఉంటాయి. ఒకటి, లోయలు ఎత్తు చేయబడాలి. లోయ అంటే ఏమిటి? లోతు. అదేదో లోటుగా ఉంటుంది మన జీవితంలో. ప్రార్థన లోటుగా ఉందా? విశ్వాసము లోటుగా లోటుగా ఉందా? ఆయన విషయంలో ఆయన మార్గంలో అనుసరించటం లోటుగా ఉందా? ఆయనను ప్రేమించటం లోటుగా ఉందా? ఈ యొక్క లోయలు లాంటి లోటులను మనం ఏం చేయాలంటే ఎత్తు చేయాలి. అంటే వాటిలో మనము బలపడాలి, వాటిలో మనము ఎదగాలి, లోయలు పూడ్చబడాలి. ఈరోజు నీ జీవితంలో ఏది తక్కువ ఉందో, లోయలాగుందో దానిని సరిచేసుకొని ఎత్తు చేయబడు. దేవుణ్ణి అడుగు, ప్రభువా నా లోయను ఎత్తు చేయి ప్రభువా, నేను ఈ విషయంలో బలహీనంగా ఉన్నాను, నేను ఈ విషయంలో అల్పుడుగా ఉన్నాను అని దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా పూడ్చగలడు. రెండవది, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచాలి. మన జీవితంలో పర్వతములుంటాయి, కొండలుంటాయి, వాటిని మనము అణిచేయాలి. ఏమిటి ఆ పర్వతములు కొండలు? అహంకారము, అతిశయము, గర్వము. నేనింత నేనంతా అని చెప్పుకునే ఒక పరిస్థితి మన జీవితంలో ఉంటుంది. దానిని ఏం చేయాలి? మనం అణిచేయాలి. అక్కడేమో లోయలు పూడ్చబడాలి, ఇక్కడ ఏం జరగాల? మన జీవితంలో అలాంటి అతిశయపు క్రియలను మనము అణిచేయాల. దేవుని యొక్క ఆలోచనలను మనము మన జీవితంలో జరిగించాల. ప్రభువా, నా యొక్క ఈ గర్వమును, అతిశయమును, ఈ యొక్క అహంకారమును అణిచివేయి అని మనము దేవునికి అడిగితే దేవుడు తప్పకుండా మన జీవితములను సరిచేస్తాడు. మనం ఎక్కడ తక్కువ అక్కడ ఎక్కువ చేస్తాడు, ఎక్కడ ఎక్కువ అక్కడ సమానం చేస్తాడు. అందుకే మనం పాట పాడతాం, నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు, శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కు. ఎక్కడ మనం ఎక్కువగా ఉంటామో అక్కడ చెక్కబడాల, ఎక్కడ మనం ఎత్తుగా ఉంటామో మనం అక్కడ అణచబడాల. కాబట్టి దేవునికి ప్రార్థన చేస్తే ఆయన తప్పక మన జీవితంలో కార్యములు జరిగించగలడు. ఇక మూడవది ఆయన అంటున్నాడు, వంకరవి చక్కగా ఉండాలి. వంకర ఒక చోట రాయబడి ఉంది, వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకున్నారు. కాబట్టి వంకరలు మన జీవితంలో సరిచేయబడాలి. ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో మనము కలిగించుకుంటాం. దేవుడు పుట్టించినప్పుడు మనల్ని యథార్థవంతులుగానే పుట్టించాడు. కానీ వివిధమైన తంత్రములు కల్పించుకొని మనము వంకర త్రోవలను మన కోసము ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు ఆ వంకర త్రోవలు ఏం చేయాలి? అవి సమము చేయబడాలి, చక్కగా అవి అమర్చబడాలి, మలచబడాలి. ఇక నాలుగోది అంటున్నాడు, కరుకైనవి సమముగా ఉండాలి. కరుకు మన జీవితంలో కరుకుదనం ఉండకూడదు, మృదుత్వం ఉండాలి, క్రీస్తు స్వభావం ఉండాలి, క్రీస్తు గుణగణములు ఉండాలి, ఆయన ప్రేమ మనలో ఉండాలి, ఆయన సహనము, ఆయన ఓర్పు మనలో ఉండాలి. కరుకుదనము క్రైస్తవ భక్తికి పనికిరాదు. అటువంటి కరుకైన స్థితిగతులు మన విశ్వాస జీవితంలో ఉండకూడదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడ సరిచేయబడాలో అక్కడ సరిచేయబడదాం. దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టగలడు, ఇనుప గడియలను విడగొట్టగలడు, విరవగలడు. అదే సమయంలో మనకు ముందుగా పోతూ మన మెట్టలను సరాళము చేసి మన జీవితంలో ఆయన యొక్క మార్గమును, త్రోవను సరాళము చేయగలడు. ఈరోజు మీ మార్గం ఎలాగుంది? మీ యొక్క త్రోవలు ఎలాగున్నాయి? దేవుని యొక్క వాక్యం యొక్క వెలుగులో ప్రభువా నన్ను సరిచే, ప్రభువా నా త్రోవలను నా మార్గములను సరాళము చేయి, నా వంకర నా యొక్క కరుకుదనము తొలగించు అని ప్రార్థన చేయగలిగితే దేవుడు వాటన్నిటిని కూడా మన జీవితంలో జరిగించి మనలను క్షేమముగా సజావుగా ఈ లోకంలో నడిపించువాడై ఉన్నాడు. దేవుడి ఆ భాగ్యం మీకు నాకు అనుగ్రహించునుగాక.